బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని విశాఖ వాతావరణ శాఖ అధికారిణి తార స్వరూప అన్నారు. దీని ప్రభావంతో ఏర్పడిన ఆవర్తనం ప్రస్తుతానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ఉందన్నారు. ఇది నెమ్మదిగా జార్ఖండ్ కేంద్రీకృతమై ఉందని తెలిపారు. ఇది రాబోయే రెండు రోజుల్లో ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ వైపు ప్రయాణించే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఇప్పటికే ఐఎండీ తెలిపింది. ఉత్తరాంధ్రలో మోస్తారు వర్షాలు పడతాయి. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలు పడతాయి అని తెలిపారు.
ఆ గేటమ్మా.
ఉత్తర ఒరిస్సా, గాంజెటిక్ వెస్ట్ బెంగాల్కి ఆనుకొని ఉన్న అల్పపీడన ప్రాంతం, నిన్నటి అల్పపీడన ప్రాంతం ఈరోజు ఇంకొంచెం ముందుకు కదిలి ప్రస్తుతానికైతే జార్ఖండ్ దాని పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. ఇది ఇంకా ఉపరితలానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉంది. దీని ప్రభావం వలన మనకి నార్త్ కోస్తా, ఉత్తర కోస్తాలోని మో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు చాలా చోట్ల పడే అవకాశం ఉంది. అదే దక్షిణ కోస్తాలో అయితే ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాలోని ఉరుములతో కూడిన జల్లులతో పాటు గాలులు కూడా వీసే అవకాశం ఉంది. కోస్తా వెంబడి గా